జ్యోతి, జ్యోతి, ఓసే జ్యోతి, నీ అబ్బా బయటికి వెళ్తావా లేదా? అబ్బాబ్బాబ్బా, ఏం రెడైనవే పెళ్లి పిల్లలాగా, రా కిందికి రా.
ఏడికొచ్చేది? ఇప్పుడే స్నానం చేసి రెడీ అయినా పోపో.
మంచిగానే రెడీ అయినా కానీ పౌడర్ తక్కువైంది, రా పౌడర్ వేస్తారా, పౌడర్ వేస్తారా రా.
ఇగో సూడే నవీనా, ఊళ్ళో కొద్దిగా పని ఉంది, పోయేస్తా. వచ్చినాక నువ్వు పౌడర్ రాస్తావో ఫేర్ అండ్ లవ్లీ రాస్తావో నీ ఇష్టం. ముందైతే ఫస్ట్ పోయిరాని.
ఓహో అట్లనా, మళ్ళీ వచ్చినాక కలర్ ఊపించుకుంటావా?
అమ్మతోడే వచ్చినాక ఊహించుకుంటా, నమ్మవా నన్ను?
సరే సరే, గంట సేపట్లో నువ్వు రావాలా, నువ్వు రాకపోతే నువ్వు ఎక్కడున్నా అక్కడికి వచ్చి కలర్ పూస్తా. నడువి నడు, నేను ఈయనే ఉంటాను, నడు. ఏందే భయపడుతున్నావు? నీ గురించే వెయిట్ చేసిరా.
సరే తీ, వస్తా.
హ్యాపీ హోలీ.
ఎంత పని చేస్తువే నువ్వు, ఇట్లా చేస్తావు అని చెప్తే ఇంట్లో నుంచి బయటకు రాపోదు నువ్వు. నమ్మించి మోసం చేసినావు కదవే.
ఏందే మోసం చేసేది? పండగలకి మేము వస్తామని తెలియదా? ఓ రెడీ అయిపోతున్నావు పాప, ఇంకెవరైనా దొరకబట్టి పూద్దాం.
తీ పోదాంపా, చేసేదేముంది. చి, కొత్త బట్టలు ఖరాబ్ అయినాయి నీ వల్ల. ఇంత బాగా రెడీ అయిందో. అగోవే అట్టకెళ్ళి మీ రాజుబాబు వస్తుండు చూడే.
అబ్బా టైంకి దొరికిండే మా బావ. కోడి పిల్లలు నడిపిన నడుద్దాం పా.
ఓరిని అవ్వ, నా దిక్కే వస్తురే బ్రో, నాకిన కలర్ వస్తారా ఏంది?
హాయ్ బావా, గుడ్ మార్నింగ్.
పేపర్ నువ్వు కామన్ పోతంలాగా ఉన్నావు, నన్ను బాగా అంటున్నావు.
ఓతే జ్యోతి, మా రాజుబాబు కర్రముఖం చూసి గుర్తుపడతలేడే.
దానికి నన్ను కొడతావేందే? ఓ రాజుబావా, నవీన్ జర గుర్తుపట్టరాదు.
ఓసిని మా కర్రే మరదలా గిట్ల తయారైనవేంది నువ్వు? ఓ పోరి సప్పుడు చేయవు.
ఏం లేదు బావా, ఇది హోలీ పండగ కదా, హోలీ పౌడర్ వేసుకున్నా. వీడేమో తెల్లగా ఉన్నట్టు కర్రదానా అంటుండు, కర్రదానా అంటుండు.
ఉన్నదే కదా అన్నది, ఉన్నదే కదా అన్నది.
ఆహాహా, సూపర్ ఉండవు, పో పో పో.
ఎక్కడికి పోయేది నీకు కలర్ పోయడానికి వస్తే?
ఏంది పూసేది?
కలర్ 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 నా చేతిలో చింతపండు అయితే ఇయ్యాల.
ఓ పోరి చల్, కలర్ చూస్తాడా కలర్? నువ్వు ఒకరు కలర్ పూసావు అనుకో, మీ అక్క నిన్ను నాలుగు కలిసి రోడ్లేసి దంచుతుంది మరి చూసుకో.
ఓ ఏందయ్యా అట్లా అంటున్నావు పండగ పూట?
జరంత పూసుకో పండగ కలర్.
ఏయ్ మనసులా కదా వద్దని చెప్తున్నా ఏంది?
ఏ మీ బాగా అట్లనే అంటారు కానీ నువ్వు బుయ్యే.
ఏం కాదు పూసుకో. హ్యాపీ హోలీ బావా.
హ్యాపీ హోలీ, హ్యాపీ.
ఏ ఏం మనుషులు రే, మొత్తం మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుందా? ఏం పర్లేదా మీకు?
పావే.
ఈ ఊకే మళ్ళా ఎవరిని పోరగాలంతా మొత్తం కలర్ అంతా పోసిరు. సరూపా, ఓ సరూపా,
ఎవనివిరా నువ్వు? పెళ్ళాన్ని పిలిచినా పిలుస్తున్నావు సరుపా అని.
వసాయి నేను నీ మొగనేనే.
ఏం పుట్టిందయ్యా నీకు? గంగెద్దుల వేషం వేసుకొని వచ్చినావు ఇంటికి?
అగో ఇలా సంక్రాంతి పండుగ అందుకోసమే వేషం వేసుకొని వచ్చిన, మరి లేకపోతే ఏంది?
ఆహా అట్లనా? ఎట్లా వేషం వేసినావు కదా, ఇల్లు తిరిగి అడకరాపో, అప్పలు మురుకులు వేస్తారు. సంక్రాంతి పండగ కదా, సంక్రాంతి పండగ కదా.
నీకు బాగా ఎక్కువ అవుతుంది.
బయటికి పోకు బయటికి పోకు అని చెప్పిన, చెప్తే ఇంటవా? బయటికి పోయినా తన్నిచ్చుకొని వచ్చినావు.
ఏహే నేనేమన్నా పోరగాయలు మధ్యలో పట్టుకొని వద్దానంగా కలర్ చూసారు. ఎంత చెప్పిన పోరగాయలు మొత్తం.
ఎవడయ్యా పూసింది? ఏముండ కొడుకు పూసిండు? ఆ ఎవడు పూసిండు చెప్పు.
ఏహే గట్ట తిట్టకు, పూసింది మొగలు కాదు ఆడోళ్ళు.
ఆడాలా? ఆడాల ఎవరు పూసిర్రా? ఎవరైతే నామాని కలర్ పూసింది? ఇంతవరకు నేనే పూయలేదు.
వస్తాయి గట్లాంటివేమే, తోపని తొమ్మిది మంది వస్తారు, ఎవరి పేరని చెప్పాలా?
ఏ ఎవరి పేరు కాదు, నీకు పూసిన వాళ్ళ పేరు చెప్పు.
ఏహే గదే గది పూసింది.
గద గదేవతి ఏవతు నుంచుకున్నావు?
ఏహే ఏమే ఏం మాట్లాడుతున్నావు పండుగలే? ఇంకా పిల్ల లేదా నవీన? ఆ పిల్ల పోసింది మీ చెల్లె.
గద గదెందుకు పూసింది, నువ్వెందుకు పూపించుకున్నావు?
ఏమోనే దానికి ఏమనిపిస్తుందో ఆ టైంలో అది పోసింది, నేను పూపించుకున్నా.
ఆ రుద్దించుకోవాలని నీకున్నాక నేనేం చేస్తా? తీ బట్టలు ఉతికేది నేను, నేనేం చేస్తా?
ఏహే ఊకొరకే బట్టలు తీసుకురా స్నానం చేస్తా.
ఆ ఇంకా పన్నెండు సార్లు చెయ్యి, అట్టనే ఉండు, ఇంకో ఎవడన్నా వచ్చి పూస్తాడు. నేను పోయి దాని సంగతి చెప్తా.
సరూపా సరూపా, హ్యాపీ హోలీ.
ఏ ఆగే, హోలీ లేదు ఏం లేదు,
ఈ పండగ పూట కూడా నీకు కొంచెం పేషమైందే, కలర్ పోయనియవా?
ఏం పండగ ఏం పూసుడు, నాకు గివన్నీ నచ్చాయి.
నాకు కూడా ఇవన్నీ నచ్చాయే, పండగనే ఆడుతున్నా పట.
చూడే అనిత, నా మొగన్ మీద ఏముండో కలర్ పోసిందంట, దాన్ని చంపనీకి పోతున్నా. ఇప్పుడు నా మీద పోసిన అనుకో, నిన్ను గినే చంపుతా.
వామ్మో నాకొద్దే, నేను ఇంకెవరికన్నా పూసుకుంటా పండగ పూట కూడా.
అమ్మో ఈ బద్మాషులు ఉరికొస్తురే, ఇలా సంగతి చెప్తా ఉండు.
ఏ సరిపక్కొచ్చింది, కలర్ why colour why.
చెప్పు తీసుకో. కలర్ పోస్తారంట కలర్.
ఏందే అక్క అంత మాట అన్నావు?
లేకపోతే ఏందే, నా మోని కలర్ పూస్తావా?
తప్పేముంది, బాగానే పూసిన. ఏమే జ్యోతి?
తప్పేముంది, బావని పూసిను.
అమ్మో మస్తు హుషారున్నారే మీరు. నా మగడు ఎర్రబుర్రగా ఉందని కలర్ పూసి ఎడబడతాడు ముట్టుకుందామని పూసిరు కదా అనే మీరు.
ఏందక్క ఏమంటారు, నీ మొగుడు ఎర్ర బుర్ర ఉన్నాడా అని మేము పట్టుకున్నా, ముంగట ఇంత బుర్ర వేసుకొని ఇటు ఇట్లా నడుచుకుంటా
ఇంత బుర్ర లేని ఎర్ర లేనిది నువ్వు పట్టుకోని పూసినావు.
ఏదో బావాని పూసినాము.
బావ మరదలు సరసానికి ఏదో గుంత పోస్తున్నావు, ఏమైంది?
మీకే ఉండిగా బావ. ఎవరు దొరకలే నీకు, నా మగడే దొరికినాడు
రోడ్డు మీద ఎవరు కానొస్తూ నువ్వు పూసినావు.
అంటే కానేసిన వాళ్ళందరూ పూస్తారా?
పూస్తాం కానీ నీ మొగుడే కానొచ్చిండే మాకు.
ఏయ్ ఇంకోసారి కలర్ గీలర్ అని పూసిరో ఒక్కొక్కరు షంపలు అలుగుతాయి.
ఓ ఏమైంది, అది ముఖమంత ఇట్లా పెట్టుకొని పోతుంది.
దాని మొగనికి అంట రంగు పూసినామని వచ్చి తిట్టిపోతుంది,
అగో బావనే కదనే, పూస్తే ఏమైందంట?
దాని కిరీటం కింద పడ్డదంట.
అవునే, ఇప్పటిదాకా నేను కూడా కలర్ పోయనీకి పోతుంటే పెద్ద అమెరికా నుంచి వచ్చినట్టు చేస్తుంది. ఏమైతుందే హోలీ పండుగనేనాయే కలర్ పూసుకుంటే కొంచెం ముఖందుంది.
పోయే దాని ఇంటికి వెళ్ళి దాన్ని బయటకు గుంజుకొచ్చి పడేద్దాం పారి బురద.
నడువురు నడువురే పోదాందా.
ఆగే,
ఆగే ఆగే, నువ్వేంది కళ్ళల్లో పూసుకున్నావు?
నాకెవరు పూసిర్రే?
మేము పూస్తాం కదా, రావే పోదాం.
మేము ముద్దగానే.
Happy Holi,
Happy Holi,
పుయిరి పుయిరి పుయిరి.
happy Holi,
happy Holi,
Happy Holi, happy Holi,
happy Holi, happy Holi, happy Holi, happy Holi.
నడివే దాని సంగతి చెప్పుదాం దా.
పదండ్రే.
సరుపా, ఓ సరుపా బయటికి రాయే.
మే సరుపా రాయ్ బయటికి.
ఆగో మళ్ళీ వచ్చిర్రు, ఏం కావాలే మీకు?
ఏం కావాలా చెప్తాముండే.
దగ్గరకు వస్తుర్రు.
దీన్ని తీసుకుపోయి బుర్రలు ఎత్తేద్దాం. కలర్ పోయనీకని వస్తే కలర్ పోయనిస్తలేదు.
బుర్ర కలర్ పోయినవా? కలర్ రాయలేవా? నీకే ఉన్నాడా మొగుడు?
ఎత్తే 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 ఎత్తే.
వస్తే ఇంట్లో ఉన్నదాన్ని బయట వేసారు కదా, కలర్ పూసారు కదా. నడు ఇప్పుడు కళ్ళు తాపిద్దరు, నడు నడు రే.
ఏ పాయ్ భయపడతామా మేము? దా తాపిస్తా.
పందిని ఎత్తేసినట్టే ఎత్తేసారు కదా, బురదలో పొర్లిచ్చారు కదా రే నన్ను. వెనకన్ని ముళ్ళు వచ్చినాయి.